వీర ముద్ర కోసం జరిగే పోటీలకు అతిథిగా వచ్చిన ఆరావళిపై వీరభద్ర స్వామి ముందు మండుతున్న మంటలు ఎగిసిపడ్డాయి. దాంతో కొంచెం కలత చెందిన ఆరావళి అప్పుడే అక్కడికొచ్చిన విక్రమసింహను చూసింది. విక్రమసింహ కూడా ఆరావళిని చూశాడు. ఆరావళిని చూసిన మరుక్షణం విక్రమ్ కాళ్లు తనకి తెలియకుండానే ఆగిపోయాయి. అది గమనించిన భాగ్యలక్ష్మి ఏమైందన్నట్టు చూసి అతను చూస్తున్న వైపే చూసి అక్కడ ఆరావళి ఉండటంతో కంగారుపడి విక్రమ్ అని పిలిచింది. ఒక్కసారిగా ఉలికిపడ్డాడు విక్రమ్. ఆరావళిని చూస్తుంటే విక్రమ్లో కోపం పెరుగుతూ ఉంది. అతని పిడికిళ్లు బిగుసుకున్నాయి. అదే క్షణంలో విక్రమ్ సింహని ఆరావళి కూడా చూసి, ఇతనెవరు? 200 సంవత్సరాల క్రితం చనిపోయిన విక్రమ్ పోలికలతో ఉన్నాడు అని మనసులో అనుకుని, ఎవరతను అని పక్కనే ఉన్న రాణి కళావతిని అడిగింది. నా సవతి కొడుకు దేవి అని అసహనంగా సమాధానమిచ్చింది కళావతి. ఇంతకు ముందెప్పుడూ అతన్ని చూసినట్టు గుర్తులేదు అని ఆరావళి అడగటంతో, వాళ్ళు ప్రతిసారీ వస్తూనే ఉన్నారు, కానీ ఆ సమయానికి మీరు వెళ్లిపోయేవారు. అతను ఒక రోగి, ఈ రోజే ఇలా నడుచుకుంటూ రావటం నేను మొదటిసారి చూస్తున్నాను దేవి అని చెప్పింది కళావతి. అప్పటికే ఆరావళికి దగ్గరగా వచ్చిన భాగ్యలక్ష్మి ప్రణామాలు దేవి అని గౌరవపూర్వకంగా తల వంచి నమస్కరించింది. విక్రమ్ మాత్రం కళ్ళార్పకుండా ఆరావళి వైపే చూస్తూ ఉన్నాడు. ఆరావళి అతని కళ్ల వైపు చూసింది. ఆ కళ్లలో కోపం అగ్నిలా రగులుతోంది. ఆరావళి విక్రమ్ వైపు చూస్తుందని గమనించిన భాగ్యలక్ష్మి తన కొడుకు ఇంకా ఆరావళికి నమస్కరించకుండా ఆమె వైపు కళ్ళార్పకుండా చూస్తున్నాడని, విక్రమ్ నమస్కరించు అని చెప్పింది. భాగ్యలక్ష్మి వైపు ఆరావళి వైపు చూసిన విక్రమ్ చిన్నగా నవ్వి రెండు చేతులు జోడించి ప్రణామం ఆరావళి అని ఆగి ఆరావళి కళ్ళలోకి సూటిగా చూసి దేవి అని అదో మాదిరిగా అన్నాడు. ఆ పిలుపులో కొంచెం ప్రేమ, కొంచెం వ్యంగ్యం కలగలిపి ఉండటంతో అక్కడున్న వారందరికీ ఆ పిలుపు కొంచెం విచిత్రంగా వినిపించింది. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఆరావళికైతే మాటలు రాలేదు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తర్వాత మళ్లీ అలాంటి పిలుపు ఆమె చెవిన పడింది. ఆమె ప్రియుడు విక్రమ్ దేవి అని కాస్త విచిత్రంగా ఇప్పుడు విక్రమ్ పలికినట్టుగానే పలికేవాడు. దాంతో ఒక్కసారిగా ఆమె ఆలోచనలు 200 ఏళ్లు వెనక్కి వెళ్లిపోయాయి. ఇది యాదృచ్ఛికమా లేక నేను భ్రమపడుతున్నానా అనుకుంటూ తనకే తెలియని ఒక అయోమయ స్థితిలో ఉన్న ఆరావళి, నీ పేరు అని విక్రమ్ వైపు సూటిగా చూస్తూ అడిగింది. విక్రమ్, విక్రమసింహ అని కొంచెం గట్టిగా చెప్పాడు. విక్రమ్ సమాధానమిచ్చిన విధానానికి ఆరావళి కళ్ళు పెద్దవయ్యాయి. భాగ్యలక్ష్మికైతే చెమటలు పట్టాయి. ఆ రోజు వరకు విక్రమ్ సింహ మాట కాని నడవడిక కాని ఇంతలా ఆత్మవిశ్వాసంతో ఎప్పుడూ లేదు. మాట్లాడడం కూడా చాలా తక్కువ. అలాంటిది ఈ రోజు ఆరావళి ముందు కూడా చాలా నిబ్బరంగా మాట్లాడుతూ ఉన్నాడంటే ఆమె నమ్మలేకపోయింది. ఇటువైపు ఆరావళికి విక్రమ్ పేరు పదే పదే వినిపిస్తోంది. విక్రమసింహ, విక్రమసింహ, విక్రమసింహ అని పదే పదే తన మనసులో వినిపించటంతో ఆమె ముఖంలో భావాలు మారిపోయాయి.
అది చూసిన భాగ్యలక్ష్మి ఆరావళికి ఎక్కడ కోపం వచ్చిందో అని భయపడి, దేవిగారు మన్నించాలి, నా కొడుకుది ఏదో చిన్నతనం, తెలియక మాట్లాడాడు అని ఇంకా ఏదో మాట్లాడబోయింది. కాని చెయ్యెత్తి చాలు అన్నట్టుగా ఆరావళి చూపించటంతో భాగ్యలక్ష్మి చెప్పడం ఆపేసింది. అయితే విక్రమ్ మాత్రం కనులు తిప్పకుండా చిత్రమైన నవ్వుతో ఆమెను చూస్తూ ఉన్నాడు. పద అంటూ విక్రమ్ను అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోయింది భాగ్యలక్ష్మి. అప్పటిదాకా అదంతా చూస్తూ ఆశ్చర్యపోయిన కళావతి ఆరావళి వైపు చూసి, వారి ప్రవర్తనకు దేవిగారు క్షమించాలి అని అడిగింది. కాని ఆరావళి మాత్రం ఆపు అన్నట్టు సైగ చేసి అతనిపై ఓ కన్నేసుంచు అని ఆజ్ఞాపించింది. సరే అన్నట్టుగా తలూపింది కళావతి. భాగ్యలక్ష్మి, విక్రమ్ ఇద్దరు వెళ్లి తమకు కేటాయించిన కుర్చీల్లో కూర్చున్నారు. మరికొద్ది క్షణాల్లో పోటీ ప్రారంభం కానుంది. అందరూ చాలా ఆసక్తిగా ఉన్నారు. పోటీ జరిగే ప్రదేశంలో ఎవరు దేనిలో గెలుస్తారో, అలా గెలిచిన తర్వాత వాళ్లకు వీరముద్ర వస్తుందా లేదా, ఆ భగవంతుడు ఎవరిపై కరుణిస్తాడో అంటూ అందరూ ఎదురు చూస్తున్నారు. మొత్తం 9 రకాల పోటీలుంటాయి. కత్తి, ధనుస్సు, ఈటె ఇలా మొదలగు ఆయుధాలతో కూడినటువంటి పోటీలతో పాటు బరువులెత్తడం, కుస్తీ పోటీ వంటివి కూడా ఉంటాయి. అయితే 9 రకాల పోటీల్లో ఏదో ఒకటి ఎంచుకుని పోటీలోకి అడుగుపెట్టి ఆ పోటీకి వచ్చిన మిగతా వారితో తలపడాల్సి ఉంటుంది. మొత్తానికి ఆ పోటీలో ఎవరు గెలుస్తారో వాళ్లే విజేత. విజేతగా గెలిచిన వారు వీరభద్రస్వామి ముందు మండుతున్న అగ్ని దగ్గరకు వెళ్లాలి. అప్పుడే ఆ అగ్ని ఒక ముద్రనిస్తుంది. అదే వీరముద్ర. అయితే కొన్ని కొన్నిసార్లు విజేతలకు కూడా ఆ వీరముద్ర రాకపోవచ్చు. దానికి కారణం ఆ పోటీలో అతను నిజాయితీగా పాల్గొనకపోవటమే కారణమై ఉంటుంది. అందుకే అత్యంత శ్రద్ధతో, నిజాయితీతో పోటీలో పాల్గొనాల్సి ఉంటుంది. వీరముద్రల్లో కూడా 9 రకాలుంటాయి. ఆ ముద్రల్లో మొదటి 4 సాధారణ వీరులకొచ్చే గుర్తులైతే మిగిలిన 5 పంచభూతాల శక్తికి సంబంధించిన గుర్తులు. అతి తక్కువ మందికి మాత్రమే పంచభూతాల గుర్తులు వస్తూ ఉంటాయి. అసలు ముద్ర రాకుండా ఉండటం కన్నా ఆ 9 ముద్రల్లో ఏదో ఒకటి రావడమే గొప్ప అనుకుని పొంగిపోతూ ఉంటారు. ముద్ర వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ ముద్రకు సంబంధించిన ప్రత్యేక శిక్షణకు పంపబడతారు. పోటీ మొదలైంది. మొత్తం 9 పోటీల్లో పోరు చాలా హోరాహోరీగా ఉంది. అయితే అందరి దృష్టి మాత్రం విక్రమసింహ మీదే ఉంది. అతడు కత్తి యుద్ధం ఎంచుకున్నాడు. పోటీల్లో అన్నింటికంటే కష్టమైంది అదే. ఎందుకంటే ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా ప్రాణం పోతుంది. కొడుకు కత్తి యుద్ధం ఎంచుకోవటంతో ఆశ్చర్యపోయిన భాగ్యలక్ష్మి అదే సమయంలో భయపడింది. సరిగ్గా నిలబడలేనివాడు కత్తి పట్టుకుని ఎలా యుద్ధం చేయగలడు అని ఆమె భయపడింది. కాని మారు మాట్లాడలేదు. ఎందుకంటే ఆ పోటీకి దిగిన వారితో ఇతరులు మాట్లాడకూడదు. అందుకే భయం భయంగా చూస్తూ ఉంది. మరోవైపు యువరాజైన ప్రతాపసింహకు నవ్వొచ్చింది. వీడికి మూడినట్టుంది, ఈ రోజు వీడి పనైపోతుంది అని అనుకున్నాడు. అటు రాణి కళావతి, మహారాణి ఆరావళి కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఏదో వింతను చూస్తున్నట్టు కళావతి చూస్తే తనకేదో కొత్తగా కనిపిస్తున్నట్టు ఆరావళి చూస్తోంది. వీళ్ళిలా ఆలోచనల్లో ఉండగానే పోటీ మొదలైంది.
అందరూ నోళ్లు తెరిచి ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగానే కత్తి యుద్ధంలో గెలిచేశాడు విక్రమసింహ. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయారు. కత్తి యుద్ధంలో విక్రమసింహ గెలవడం అనేది అంత సులభం కాదని అనుకున్న వాళ్ళందరూ చాలా సులభంగా గెలిచిన విక్రమసింహను చూస్తూ ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయారు. ఆ ప్రదేశమంతా అలా నిశ్శబ్దంగా ఉన్న సమయంలో భాగ్యలక్ష్మి గొంతులోంచి ఏడ్చినట్టు వచ్చిన శబ్దం అందరికీ వినిపించింది. ఆమె ఏడుస్తోంది, కాని ముఖంలో బాధలేదు. సంతోషంతో ఆనందాన్ని పట్టలేక ఏడుస్తోంది. ఎందులోనూ గెలవలేనివాడు ఉంటే ఎంత, చనిపోతే ఎంత అని హేళన చేసిన వాళ్లను తలుచుకుంటూ నా కొడుకు గెలిచాడని చెప్తున్నట్టుగా చాలా గట్టిగా ఏడుస్తోంది. అది చూసిన విక్రమ్ కళ్లల్లో కన్నీళ్లొచ్చాయి. కాని అతను ఏడవలేదు. ఏడవకూడదని అనుకున్నాడు. పోటీలో గెలవగానే వీరముద్ర కోసం వీరభద్రుడి దగ్గరికి వెళ్లాడు విక్రమసింహ. ఇప్పుడు అందరిలోనూ మరింత కంగారు మొదలైంది. ఎందుకంటే పోటీలో విజేతగా గెలవడం ఒక్కటే ముఖ్యం కాదు, వీరముద్ర రావడం అనేదే ముఖ్యం. చాలా మందికి పోటీలో గెలిచినా కూడా వీరముద్ర రాదు. ముందే చెప్పినట్టు నిజాయితీ ఉంటేనే వీరముద్ర వస్తుంది. అందుకే అక్కడున్న అందరూ విక్రమసింహకు వీరముద్ర రాదనే ఆలోచనలో ఉన్నారు. బలహీనుడైన విక్రమసింహ పోటీలో గెలిచాడంటే ఏదో మాయ చేసి ఉంటాడని, దానివల్ల అతడు వీరముద్రకు అనర్హుడవుతాడని అందరూ అనుకుంటున్నారు. ప్రతాపసింహ, కళావతి కూడా అలాగే అనుకుంటూ విక్రమసింహ వైపే చూస్తూ ఉన్నారు. కళావతికి మనసులో అనేక సందేహాలు కలిగాయి. ఆ సందేహాలను నివృత్తి చేసుకోవడానికి పక్కనున్న రాజుగారి రెండవ భార్య రాజ్యలక్ష్మితో, మొన్న వీడిని చూసిన వైద్యుడు గంటలో వీడి ప్రాణం పోతుందని చెప్పాడు నాకు. ఇప్పుడు చూస్తే వీడు కత్తి యుద్ధంలో గెలిచాడు. అసలేం జరిగింది అని అడిగింది. నాకు అదే అర్థం కావటం లేదు. వైద్యుడు పొరపాటు పడ్డాడా లేక భాగ్యలక్ష్మి ఏదన్నా మాయ చేసిందా అనేది అర్థం కావట్లేదు. కొంపదీసి వీడికిప్పుడు వీరముద్ర వస్తుందా ఏంటి అని రెండో భార్య సందేహపడింది. ఎన్ని సంవత్సరాలు రానిది ఇప్పుడు రావడం అంటే అసంభవం. చూద్దాం ఏం జరుగుతుందో అని అంది కళావతి. వీరి సంభాషణ వినే స్థితిలో ఆరావళి లేదు. పోటీలో విజేతగా నిలిచిన విక్రమసింహ వీరభద్రుడి దగ్గరికి వెళ్లి నిలబడ్డ మరుక్షణం అగ్నిగుండం నుంచి అగ్ని మరింత ప్రకాశవంతంగా ఆకాశంలోకి ఎగసిపడుతోంది. అది చూసిన అందరూ ఒకింత భయాందోళనకు గురయ్యారు. కాని విక్రమ్ మాత్రం బెదరకుండా అలాగే నిల్చుని ఉన్నాడు. ఆరావళి అక్కడ జరిగేదంతా నిశితంగా గమనిస్తూ ఉంది. రాజ పరివారం మొత్తం ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. అక్కడున్న వారందరూ విక్రమసింహకి వీరముద్ర రాదని అనుకుంటున్నారు. కొన్ని క్షణాలకు ఎవరూ ఊహించని విధంగా అగ్నిగుండం నుంచి అగ్ని పైకి ఎగసి వెంటనే మళ్లీ గుండంలో అగ్ని అనేదే కనబడకుండా మాయమైపోయింది. అది చూసిన అందరూ దిగ్భ్రాంతి చెందారు. అదేంటి, ఎన్నడూ అగ్నిలో హెచ్చుతగ్గులు వచ్చింది కూడా లేదు. అలాంటిది ఈ రోజు మొదటిసారిగా ఆరావళి నిల్చున్నప్పుడు ఆకాశంలోకి అగ్ని కిరణలు ఎగిసిపడ్డాయి. ఇప్పుడేమో విక్రమ్ నిల్చుంటే అగ్ని దాదాపు కనబడకుండా పోయింది. అసలేం జరుగుతోంది? ఈ సంకేతం మంచికా చెడుకా అని ఎవరికి వారు ఆలోచనల్లో ఉండగానే మళ్లీ అగ్నిగుండం నుంచి ఒక మెరుపు లాంటిది ఆకాశంలోకి ఎగసింది. అందరూ నోళ్లు వెళ్లబెట్టి చూస్తూ ఉండగానే గాల్లోకి వెళ్లిన మెరుపు శ్రీచక్రం ఆకారంలోకి మారి నేరుగా విక్రమ్ మీదకి వచ్చి తాకింది. ఆ వచ్చిన కాంతిని తట్టుకోలేక అందరి కళ్ళు మూసుకుపోయాయి. ఆ కాంతి తాకిన మరుక్షణం విక్రమ్లో ఏదో కొత్త శక్తి ప్రవేశించింది. అప్పుడే అతనికి వీరముద్ర వచ్చిందా లేదా అని భాగ్యలక్ష్మి పరుగు పరుగున విక్రమ్ దగ్గరికొచ్చింది. కాని అక్కడున్న పూజారిని చూసి ఆగిపోయి అతడిని ముట్టుకోకుండా అలాగే నిలబడి చూస్తూ ఉంది. దాంతో ఆ పూజారి వెంటనే పరుగు పరుగున వెళ్లి విక్రమ్ చేతిని పరిశీలించాడు. విక్రమ్ చేతిపైన ఉన్న ముద్ర చూసిన మరుక్షణం అతని పెదవులపైన ఒక నవ్వు వచ్చింది. అది పైకి కనబడనివ్వకుండా మౌనంగా 2 అడుగులు వెనక్కి వెళ్లి నిలబడ్డాడు. దాంతో ఏమైంది పూజారి గారు, గుర్తు రాలేదా అని బాధగా అడిగింది భాగ్యలక్ష్మి. అంటే అమ్మా, అది ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు అని నీళ్లు నమిలాడు పూజారి. సంశయించకుండా ఉన్నదే చెప్పండి. అయినా ఎన్ని సంవత్సరాలు రాంది ఇప్పుడు వస్తుందా? వచ్చుండదులే అంటూ కళావతి నవ్వుతుండగా వచ్చిందమ్మా అన్నాడు పూజారి. వచ్చిందా అంటూ కళావతి ఆశ్చర్యపోతుంటే సంతోషంతో ఉప్పొంగిపోయిన భాగ్యలక్ష్మి వేగంగా వెళ్లి విక్రమ్ చేతిని చూసింది. కాని అతని చేతిపైన ఉన్న ముద్ర రావాల్సిన 9 ముద్రల్లో ఏదీ రాకపోవడంతో అర్థం కాక వెనక్కి తిరిగి పూజారి వైపు చూసింది. పూజారి మౌనంగా ఉండడం చూసిన కళావతి, వచ్చిందా? వస్తే ఏ ముద్రొచ్చింది అని పూజారిని అడిగింది. అంటే అది నాకు అర్థం కావటం లేదు తల్లి. రావాల్సిన 9 ముద్రల్లోంచి కాకుండా మరేదో వచ్చింది అని చెప్పాడు. ఆ మాట వినేసరికి అందరూ ఆశ్చర్యపోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. అదెలా సాధ్యం? ఇన్నాళ్లు లేనిది ఇప్పుడు మరో గుర్తొచ్చిందంటే ఏంటర్థం? బహుశా వీడికి ఎలాగూ ముద్ర రాదని తెలుసు కాబట్టి వీడే ఏదైనా ముద్ర వేసుకుని వచ్చాడేమో అని అనుమానించింది కళావతి. ఆ మాట వినగానే భాగ్యలక్ష్మికి కోపం వచ్చింది. అలాంటి అవకాశం లేదు తల్లి. విక్రమ్కు ఆ వీరభద్రుడు ముద్ర ప్రసాదించటం వాస్తవం. కాని కొత్త ముద్ర అవడమే నాకు అంతు చిక్కటం లేదు అని అన్నాడు పూజారి. వీరి సంభాషణలు వింటూనే విక్రమ్ను గమనిస్తోంది ఆరావళి. విక్రమ్ కూడా ఎటువంటి జంకు లేకుండా ఆమెను చూస్తూ ఉన్నాడు. ఒక రకంగా వారు చూపులతో యుద్ధం చేస్తున్నారు. రావాల్సిన ముద్రల్లోంచి కాకుండా మనకు తెలియని కొత్త ముద్ర వచ్చిందంటే దానికి ఏ విలువ లేనట్టే అని అంది కళావతి. కళావతి మాటకు ఆరావళి పక్కకు తిరిగి చూసింది. కాని ఇందులో ఇప్పుడే కల్పించుకోవటం అనవసరం అనుకుంది. అలా అనుకోకూడదు తల్లి. బహుశా 10వ గుర్తుకు ఆద్యుడిగా మన విక్రమ్ని ఆ వీరభద్రుడే నిర్ణయించాడేమో కదా అని అన్నాడు పూజారి.
ఆద్యుడిగానా? మీ ఊహాశక్తికి మీ ఆశకు ఒక హద్దుండాలి పూజారి గారు. ఇలాంటి పనికిరాని వాడికి అంత అదృష్టమా? ఇన్నాళ్లు వస్తూ ఉన్నాడుగా, పైగా రాజబిడ్డ, అదీగాక కత్తి యుద్ధంలో అష్ట కష్టాలు పడి గెలిచాడు కదా. అందుకోసమని ఆ దేవుడికి కూడా జాలి కలిగి ఏదో ఒకటి ఎడవరా బాబు అంటూ ఇలా గుర్తింపు లేని ముద్రనిచ్చి ఉంటాడు. దీని గురించి మాట్లాడడం కూడా అనవసరం అంది కళావతి. ఆ మాటలకు రాజపరివారం అవునన్నట్టు తలూపారు. అప్పుడే మీరు అలా ఎలా నిర్ణయిస్తారు అని కాస్త గట్టిగా అడిగింది భాగ్యలక్ష్మి. మరి ఇంకెలా నిర్ణయించాలి అని కళావతి కూడా గట్టిగానే అడిగింది. అప్పుడే పూజారి వైపు తిరిగిన భాగ్యలక్ష్మి, మీ దగ్గర ఈ సమస్యకు పరిష్కారం లేదా అని అడిగింది. ఆ మాటతో ఆలోచనలో పడ్డ పూజారి, అమ్మా, నాకు తెలిసి మన పూర్వీకులు కూడా ఇలాంటి విషయాన్ని నాకు ఎప్పుడూ చెప్పలేదు. కాకపోతే మన పవిత్ర గ్రంథంలో దీని గురించి ఏమన్నా రాసుందేమో చూడాలి అని అన్నాడు. ఆ పవిత్ర గ్రంథంలో 9 ముద్రల గురించి, వాటి వల్ల వచ్చే శక్తుల గురించి, తీసుకోవాల్సిన శిక్షణ గురించి ఇలా మంచి చెడు అన్నీ రాసి ఉంచారు. దాన్ని ఆ రాజ్యాల ప్రజలు పవిత్ర గ్రంథంగా కొలుస్తారు. వీరభద్రుడి కాళ్ల దగ్గర ఆ పవిత్ర గ్రంథాన్ని భద్రపరుస్తారు. దాని గురించి పూజారి చెప్పగానే, అయితే వెంటనే ఆ గ్రంథం తీసి చూడండి అని అంది కళావతి. సరే తల్లి అని గుడిలోపలికెళ్లి పవిత్ర గ్రంథం తీసుకొచ్చాడు. అందులో ఏముంటుందన్న ఆసక్తితో పూజారి గారు ఏం చెప్తారో అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. పవిత్ర గ్రంథంలో మొదటి నుండి ఆఖరి వరకు ప్రతి అక్షరం పట్టి పట్టి చూశాడు పూజారి. ఉన్న ముద్రలు వాటి ప్రత్యేకతల గురించే తప్ప కొత్తగా ఏమన్నా వస్తాయా అన్న విషయాలు అందులో ఏమీ లేవు. అదే విషయం గురించి అక్కడ వారందరికీ చెప్పాడు. 10వ ముద్ర గురించి లేదా అని కొంచెం బాధగా అడిగింది భాగ్యలక్ష్మి. లేదమ్మా, ఇందులో ఏమీ లేదు అన్నారు పూజారి గారు. లేదు అంటే దానికి విలువ లేనట్టే అని మళ్లీ గట్టిగా అంది కళావతి. అలా ఎలా అవుతుంది? ఆ పుస్తకం కూడా ఎవరో రాసిందే కదా. అప్పట్లో 9 ముద్రలు వచ్చాయి కాబట్టి వాటి గురించే రాసుంటారు. ఇది 10వదయ్యుండొచ్చు, అందుకే అందులో లేదు. అంత మాత్రాన ఏ విలువ లేదని తేల్చేస్తే ఎలా అని కోపం తెచ్చుకుంది భాగ్యలక్ష్మి. ఆ మాటలకు కళావతి చాలా శాంతంగా, వాదన అనవసరం, విలువ ఉందా లేదా అన్నది పక్కన పెట్టి తర్వాత ఏం చెయ్యాలని ఆలోచించండి. ఈ ముద్రకు విలువ తెలియదు కాబట్టి తెలిసే వరకు ఎటువంటి ప్రత్యేకత ఆపాదించొద్దు అని చెప్పింది. భాగ్యలక్ష్మికి కోపం వచ్చింది. ఏదో మాట్లాడాలని కొంచెం ముందుకు వెళ్లబోయింది. కాని అమ్మా అంటూ గట్టిగా పిలిచి ఆపేశాడు విక్రమ్. ఇప్పుడు విక్రమ్ ఏమంటాడు? విక్రమ్కు వచ్చిన వీరముద్ర దేనికి సంకేతం?